క్యాప్సికం తినడానికి కొందరు ఇష్టపడరు, కానీ క్యాప్సికంలో దాగి ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే మాత్రం ఆశ్చర్యపోతారు. ఇందులో శరీరానికి అవసరమయ్యే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు అధిక మోతాదులో లభిస్తాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇందులో విటమిన్ సి కూడా అధికంగా ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా శరీరాన్ని రక్షించేందుకు కీలక పాత్ర పోషిస్తుంది. క్యాప్సికం తినడం వల్ల అది శరీరంలోని ఐరన్ లోపాన్ని తగ్గిస్తుంది. రక్తహీనతను కూడా నిరోధిస్తుంది. బరువు తగ్గడానికి క్యాప్సికం చక్కగా ఉపయోగపడుతుంది. క్యాప్సికంలో ఊబకాయాన్ని కరిగించే పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. క్యాప్సికంలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యలను తగ్గిస్తుంది. క్యాప్సికంలో ఉండే గుణాలు కీళ్ల నొప్పులను తగ్గించడంలో కూడా కీలక పాత్ర పోషిస్తాయి. ఇందులో ఉండే క్యాప్సైసిన్ యూరిక్ యాసిడ్ను నియంత్రించేందుకు దోహదపడుతుంది. కంటి ఆరోగ్యానికి కూడా క్యాప్సికం చాలా బాగా పనిచేస్తుంది. క్యాప్సికంలో లూటిన్, జియాక్సంతిన్ పోషకాలు పుష్కలంగా ఉంటాయి. క్యాప్సికంలో ఉండే బీటా కెరోటిన్ కళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. కంటి చూపును మెరుగుపరచడమే కాకుండా అన్ని రకాల కంటి సమస్యలను తగ్గించడంలో క్యాప్సికం కీలకంగా పనిచేస్తుంది. అంతేకాదు, రేచీకటి వంటి సమస్యలు రాకుండా చేస్తుంది. క్యాప్సికం కొలెస్ట్రాల్ను తగ్గించడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. గుండె జబ్బులతో పాటు ఇతర సమస్యలతో బాధపడుతున్న వారు క్రమం తప్పకుండా క్యాప్సికంను తమ ఆహారంలో చేర్చుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా వైద్యులను సంప్రదించడం మంచిది.